శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము ఇది మనకు రథసప్తమి వస్తుంది కదా, అయితే ఎవరికైతే పూర్వార్జిత ఆస్తులు అంటే మన పెద్దవాళ్ళ ఆస్తులు పెండింగ్లో ఉంటాయి కదా, అంటే పాలోల మధ్యలో కానీ లేకపోతే వేరే వాళ్ళ కొట్లాటలో కానీ పక్క మన పొలాల పక్కల ఉన్న వాళ్ళతోటి కానీ, అంటే మనకు పెద్దల నుంచి వచ్చే ఆస్తులు కొన్ని పెండింగ్లో ఉంటాయి, కొన్ని కోర్టుల కోర్టు కేసులో ఉంటాయి కదా. అయితే ఆ వాటి నుంచి మనకు విముక్తి కావాలి అంటే మనకు రేపు రథసప్తమి వస్తుంది కదా, ర రథసప్తమి రోజు మనకు చిన్న తంత్రం చేస్తే మనకి ఏమన్నా అంటే పూర్వార్జిత ఆస్తుల నుంచి ఏమన్నా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. అంటే ఏదో ఒక మార్గం ద్వారా మనకు అవి తొలగిపోవడానికి అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. అయితే రథసప్తమి రోజు ఏం చేయండి అంటే రస ఆల్రెడీ మనము మన హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే రథసప్తమి రోజు మనం చిన్న పండుగలాగా చేసుకుంటాం కదా. అంటే ఆ రోజు ఇల్లు మొత్తం శుద్ధి చేసుకొని దేవుడు ఇంటి దేవుళ్ళు ఉంటారు, అదేవిధంగా కుల దైవాలకు ఎవరు ఏ విధంగా చేయాల్సి ఉంటే ఆ విధంగా చేస్తారు కదా. అయితే మీరు ఒక కషాయపు కలరు అంటే బట్ట కలరు కాషాయపు కలరు బట్ట తీసుకొని అదేవిధంగా మీరు పండుటివి రేగు ఆకులు అంటే మనకు రేగు పండ్లు తెలుసు కదా, రేగు పండ్ల ఆకులు పండుగ ఉండాలి అంటే రాలిపోవడానికి మనకు పచ్చగా ఉండకుండా కొంచెము పసుపు కలర్గా వస్తాయి కదా, అలాంటి ఆకులు చెట్టుకే కొన్ని ఆకులు తెంపుకొని అదేవిధంగా మీకు తెల్ల జిల్లేడు తెల్ల జిల్లేడు పూలు తీసుకొని ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత ఉదయమే ఆ రోజు దే మీ ఇష్ట దైవానికి మీ కులదైవానికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకొని మీరు ఆ కాషాయపు కలరు బట్ట మీ యొక్క ఆ రోజు సూర్య నమస్కారాలు కూడా చేసుకోండి. సూర్య నమస్కారాలు చేసి ఆదిత్య స్తోత్రం చదవండి. చదివి మీరు ఆ దేవుడి ముందు ఈ కషాయపు కలర్ బట్ట వేసి బట్టలో మీరు కొన్ని రేగు ఆకులు అదేవిధంగా మనకు తెల్ల జిల్లేడు పూలు వేసి ఇన్ ఒక చిన్న పేపర్ ముక్క తీసుకొని పేపర్లో మీరు ఏం చేయండి అంటే ఇంటి యజమాని పేరు, అదేవిధంగా మీకు మీ యొక్క గోత్రం, మీ గోత్రము పేపర్ మీద రాసి పేపరు మడకబెట్టి మీరు ఆ గుడ్డలో వేసండి. అంటే ఆ పూల మధ్యలో మనం ఆకులు వేసినాం కదా, మధ్యలో వేసి దాన్ని చిన్న మూటలాగా కట్టి మీరు మీ యొక్క ఇష్ట దైవానికో మీ యొక్క కుల దైవానికో మీరు మనసు పూర్తిగా మాకు ఇలాంటి సమస్య ఉంది, మాకు పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తులు చాలా అంటే గొడవలో ఉన్నాయి, ఈ గొడవలు మాకు తగ్గాలి, అవి మా ఆస్తులు మాకు రావాలి అంటే కొన్ని న్యాయబద్ధంగా ఉండేటివే వస్తాయి. కొంతమంది వేరే వాళ్ళ నుంచి బలవంతంగా తీసుకోవాలనేటివి రావన్నమాట. మన పెద్దల నుంచి మన పెద్దలది అని అనుకున్న ఆస్తులు మాత్రమే మనకు వస్తాయి. లేవు మనకు కావు వేరే వాళ్ళది తీసుకోవాలంటే మాత్రము ఇవి పని చేయదనమాట. అంటే ఆ రోజు చేసేది మనము అంటే ఆ రోజు చేసేది మనకు పితృదోషాలు ఉంటే కూడా పోతాయి అన్నమాట. ఈ చిన్న ఈ తంత్రం చేయడం వల్ల అంటే పితృదోషాలు తొలగి పితృ అంటే మన పితృదేవతలు ఆ రోజు పితృదేవతలకు కొంతమంది తర్పాలు ఇస్తుంటారు, ఆ రోజు పితృదేవతలను కూడా పూజిస్తుంటారు. కాబట్టి మనకు అంటే ఆ రోజు పూజించే పూజకు మన పితృదేవతలు సంతోషించి మనకు మంచి జరగాలని కోరుకుంటారు. మనం దేని గురించి అయితే పోరాడుతున్నామో, వాళ్ళ నుంచి వచ్చే ఆస్తుల గురించి పోరాడుతున్నామో అవి తొలగేలా చేస్తారనమాట. ఆ ఇబ్బందులను తొలగేటట్లు చేస్తారనమాట. మూటలాగా కట్టి పూజించుకొని మీరేం చేయాలంటే మీ యొక్క అంటే బీరువాల్లో మీ బట్టలు పెట్టుకుంటారు కదా, బట్టల మధ్యలో ఒక తోటి మూలను బీరువా మూలలో అంటే ఎవరు చూడకుండా కదపకుండా మూలలో పెట్టండి. ఆ మూటలాగా కట్టింది కట్టి మీరు ఇట్లా పద్నాలుగు రోజులు అయిన తర్వాత మనం చేసినప్పటి నుంచి పద్నాలుగు రోజులు కంప్లీట్గా ఆ మూట అక్కడే పెట్టి తర్వాత మీరు ఈ మూటని తీసుకెళ్ళి ఎక్కడైనా పారే నదులు ఉంటాయి కదా, పారే నదులల్లో మీరు సంకల్పం చెప్పుకొని దీన్ని పడేసిరండి. ఇట్లా మీరు రసప్తమి రసప్తం చేస్తే మన పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తులు మనకు చాలా తొందరగా వస్తాయి అన్నమాట. అంటే వాళ్ళ సంకల్పంతో మనం అంటే మనం మొక్కే సంకల్పంతో వాళ్ళు సంతోషించి ఆస్తులు తొందరగా మన మనకు న్యాయంగా వచ్చే ఆస్తులు మనకు దక్కి తీరుతాయి అన్నమాట. ఇది నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు మన ఆస్తులు అనేటివి మన పెద్దల నుంచి వచ్చే ఆస్తులు మనకు దక్కి తీరుతాయి అన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.